నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఉమాసూతుడు, శోక వినాశకారకుడు, కపిత్త జంబుఫల సారభక్షకుడు, ఇలా గణపతికి వివిధ పేర్లు ఉన్నాయి.
ఆది పూజలు అందుకునే ఆ గణేశుణ్ణి స్తుతిస్తూ నృత్య గాన రూపకంలో మిమ్మల్ని
పార్వతీనందన వందే త్రిభువాద్యవిలోలం వందే నాట్యగజాననం ఆననం.
తితాం తాం తై తై గణపతి నాం సదా. ఉదనితనకు దిన తితాం తితాం తాం తై తై గణపతి నాం సదా. లలిత ఓడుతా.
Olympiad topper first to fifth. Fifth, K. Varshith Reddy, second Hayagriva. FA3 school topper, non-Olympiad first to fifth, fifth Ramanuja. I non-Olympiad first to fifth, B.
Announce the most awaited school toppers of the topper V. Hrishikesh from. Give them a big round of applause. On the occasion of Science Day, science exhibition was held and the winners from six, a maths exhibition was held on and the winners of Maths Day are 5 Afiya.
విద్యాలయం తరఫున మన మహబూబ్ నగర్ విద్యానిధికి మన చైర్మన్ గారు, కరస్పాండెంట్ గారు 5 లక్షల రూపాయలను ఈరోజు మన మహబూబ్ నగర్ విద్యానిధికి కంట్రిబ్యూషన్గా ఇస్తా ఉన్నారు. నిజంగా మీకు thanks. మీ పిల్లలకు పాఠాలు చెప్పడమే కాకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల శ్రేయస్సును కూడా మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందుకు ఆచరణ రూపంగా మీరు ఈ కంట్రిబ్యూషన్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా మహబూబ్ నగర్ ప్రజలందరూ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారని తెలియజేస్తూ సంతోషిస్తా ఉన్నాను.